హాయ్ అండి, ముందు వీడియోలో స్టిచ్చింగ్ చూసారు కదా, మనకి ఇండివిజువల్ పైపింగ్ ఎలా వేయాలి, ఫినిషింగ్ అనేది ఎలా రావాలి అని. మీరు ఎంత బాగా ఫినిషింగ్ ఇచ్చినా ఫిట్టింగ్ లేకపోతే మాత్రం కస్టమర్స్ రారండి. అది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను చూపించిన ఈ పైపింగ్ బ్లౌజ్ కటింగ్ వీడియో పెడుతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వాళ్ళే ఇచ్చారండి లైనింగ్ అనేది. ఇది వచ్చేసి సగం పాలిస్టరు సగం కాటన్ ఉంది కాబట్టి పిండి ఆరబెట్టాల్సిన అవసరం లేదు. ఐరన్ అయితే చేసేసాను. ఫోర్ ఫోల్డింగ్ చేశానండి. ఫోర్ ఫోల్డింగ్ చేయడం వల్ల మనకి ఒకేసారి టూ హ్యాండ్స్ అనేవి కట్ అయిపోతాయి. ఫస్ట్ వచ్చేసి నేను సగానికి ఫోల్డ్ చేశాను. సగానికి ఫోల్డ్ చేసి ఫోల్డింగ్ అనేది నా వైపుకున్నాయి, కోరాస్ అన్నీ కూడా ఆపోజిట్లో ఉన్నాయి. బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు మాత్రం సగానికి ఫోల్డ్ చేయాలి. కానీ నేను ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను కాబట్టి ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేశాను. ఇలాగా చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ని ఇక్కడ నుంచి ఎక్కడైతే మార్కింగ్ వేసుకున్నామో లైను అక్కడ నుంచి పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావించు స్ట్రైట్గా లైన్ అయితే తీసేయండి. అయితే నేను ఈ మధ్యన హ్యాండ్స్ కటింగ్ చూపిస్తున్నాను కదా, ఒక మాస్టర్ కట్ చేస్తే చూసానని చెప్పేసి చాలా బాగుందండి. చాలా మంచి కాంప్లిమెంట్స్ వస్తున్నాయి మన వాళ్ళ దగ్గర నుంచి, కాబట్టి నేను ఆ మెథడ్ మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత, eight point six eight point six ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఎయిట్ పాయింట్ సిక్స్కి వన్ ఇంచ్ కప్పితే నైన్ పాయింట్ సిక్స్ అనేది చెస్ట్ లూజు. అయితే మనకి ఎయిట్ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది మనం మూడు పావు పెట్టుకోవాలి, ఓకేనా. ఏడో నెంబర్తో వస్తే మూడు ఇంచులు, తొమ్మిదో నెంబర్తో వస్తే మూడున్నర, ఆరో నెంబర్తో వస్తే పావు తక్కువ మూడు అలా ఉంటుంది. ఇప్పుడు ఆ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు వచ్చింది. ఆరు ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా ఎయిట్ పాయింట్ సిక్స్కి ఒక మార్కింగ్ వేసుకున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా. మాస్టర్ కట్ చేసిన హ్యాండ్ కటింగ్ చూపిస్తున్నాను. అయితే నేనైతే ఎలాగైనా కరువు తీసేసి కట్ చేయగలను, కానీ మీరు చేయలేకపోతున్నారు చెప్పేసి నేను ఈ మాస్టర్ కటింగ్ అనేది మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మనకి ఆర్మ్ లూజు స్ట్రేట్గా చూడండి ఎంత వచ్చిందో, ఓకేనా. ఈ గీత నుంచి ఈ ఫోల్డింగ్ వరకు సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. ఇదే మార్కింగ్ పైన కూడా వేసేసుకోండి ఇలాగా, ఓకేనా. ఇలా పైన వేసుకున్న తర్వాత స్ట్రేట్గా లైన్ వేసుకోండి. మన స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసుకోండి. ఇలా లైన్ వేసుకున్న తర్వాత ఇక్కడ క్రాస్గా లైన్ వేసుకోండి. ఇలా క్రాస్గా ఒక లైన్ అనేది వేసుకోండి. ఈ క్రాస్ అనేది బ్యాక్ పార్ట్ కోసం అనమాట, ఓకేనా. సో మనకు ఇప్పుడు కర్వ్ ఎలా తీయాలో ఈ క్రాస్ దగ్గర నుంచి రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకోండి, ఓకేనా. ఇలా రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ కర్వ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం ఈ మూడు పావులో సగానికి ఫోల్డ్ చేయండి, చంక డౌన్లో ఒక మార్కింగ్ వేయండి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ కర్వ్ అనమాట, ఓకేనా. ఇప్పుడు నేను వచ్చేసి బ్యాక్ పార్ట్ కర్వ్ అనేది తీస్తున్నాను. పైన షోల్డర్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ వన్ ఇంచ్కి మార్కింగ్ వేసేసుకుని మామూలుగా దీన్ని ఎంత వచ్చిందో దాన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుంటారు, అది అవసరం లేదు. సగా మనకి వన్ ఇంచ్కి షోల్డర్ దగ్గర మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా ఇక్కడ చూడండి, ఇక్కడ స్ట్రేట్గా ఉండాలండి వన్ ఇంచ్ వరకు. ఓకేనా? ఇక్కడ వన్ ఇంచ్ వరకు స్ట్రేట్గా ఉండాలన్నమాట. ఇప్పుడు కర్వ్ స్కేల్ని అడ్జస్ట్ చేసేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా టూ ఇంచెస్కి క్రాస్గా, అక్కడికి టచ్ అవ్వాలి. ఓకేనా? కర్వ్ అనేది ఓకేనా, క్లారిటీగా వచ్చిందా? తర్వాత దీన్ని ఇలా తిప్పేసుకుని మళ్ళీ హ్యాండ్ లూజ్ దగ్గరికి ఇలాగా, హ్యాండ్ లూజ్ అంటే మనకి ఆర్మ్ లూజ్ దగ్గరికి ఇలాగా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. అప్పుడు మనకి ఎలా వచ్చిందంటే కర్వ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో చూపిస్తాను చూడండి. ఈ ఫ్రంట్ పార్ట్ దీన్ని కూడా సేమ్ ఇక్కడ నుంచి కా వన్ ఇంచ్ నుంచి కాదు, కార్నర్ దగ్గర నుంచి ఈ సగానికి ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ వేసుకున్నాం కదా హ్యాండ్ డౌన్ని, దానికి ఒక మార్కింగ్ వేయండి. తర్వాత దీన్ని ఇలా తిప్పేసుకుని ఇక్కడ వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ వేసుకోండి. డౌన్ అనేది వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుంటే ఇక్కడ మన వైపుకి అప్పుడు డౌన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట, ముడతలు రాకుండా. ఈ వన్ ఇంచ్కి టచ్ అయిపోవాలన్నమాట. ఇలాగా వన్ ఇంచ్ దగ్గర టచ్ అయిపోతూ స్లోప్ తీసుకోవాలి. అలా తీసుకుంటాం వల్ల మీకు ఎక్కడ కూడా ఒక ముడత కూడా రాదండి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలాగా చూడండి, ఇలా కర్వ్ అనేది ఇలాగ షేప్ తీసుకోవాలన్నమాట. ఇలా షేప్ తీసుకుని మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడ ఒక షేప్ అనేది తీసుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది మీకు షేప్ అనేది. చూడండి, ఎస్ షేప్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ కూడా అంతే, చూసారా, అలా వస్తుంది. ఇప్పుడు ఎలాగైతే కటింగ్ చేసామో మార్కింగ్ చేసామో అదేవిధంగా కటింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి కటింగ్ చేసేసుకోండి. నాకు వీడియో స్కిప్ అయింది. ఎలాగైతే మార్కింగ్ వేసామో అదేవిధంగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. హ్యాండ్స్ ఎక్కడైతే కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఒక పావు ఇంచ్ అనేది ఎడ్జెస్ కరెక్ట్గా ఉండేటట్టు చూసేసుకొని కట్ చేసేసుకోండి. ఒక పావు ఇంచ్ అనేది పట్టీ కోసం, వీళ్ళు ఒక వన్ ఇంచ్ అయితే హైట్ పెంచమన్నారు, అందుకోసమే నేను వన్ ఇంచ్ అనేది హైట్ పెంచాను. ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎయిట్ పాయింట్ సిక్స్ కదా, మనకి డీప్ నెక్ బ్లౌజులకి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. సో నైన్ పాయింట్ సిక్స్ అనేది ఒక మార్కింగ్. ఈ నైన్ పాయింట్ సిక్స్కి ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు. సో ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మన బ్యాక్ పార్ట్ హైట్ ఉంది కదా, మన బ్యాక్ పార్ట్ హైట్ తెలియాలంటే మనకి ఈ బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంది కదా, అక్కడి నుంచి ఇలా పట్టేసుకుని ఇక్కడ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు వరకు ఇంకొక మార్కింగ్, ఖర్చు కోసం ఒక మార్కింగ్. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ అనేది వేసేసుకోండి. ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీళ్ళు నెక్ కూడా డీప్ పెంచమన్నారండి, అంటే కిందకి దింపమన్నారు కాబట్టి మనకి కింద హెమ్మింగ్ పట్టీకి ఎంతకైతే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని వీపు పాటు ఎంత హైట్ ఉందో, అంటే మనం నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని వీపు పాటు ఉంటుంది కదా, ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకుంటే మనకి నెక్ డీప్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇప్పుడు కింద ఎంతైతే నైన్ పాయింట్ సిక్స్కి మార్కింగ్ వేసామో పైన కూడా అంతే వేసుకుని ఒక బాక్స్ లాగా రెడీ చేసుకోండి. ఇలాగా ఇలా స్ట్రైట్గా ఒక బాక్స్ లాగా రెడీ చేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి నైన్ పాయింట్ సిక్స్ కదా, దగ్గర దగ్గర ముప్పై తొమ్మిది సైజు బ్లౌజ్ అనమాట. మీరు నేనేం చేస్తానంటే నలభై రాలేదు కాబట్టి సైజు రెండు బావు ఇచ్చుకుని కింద వచ్చేసి మూడు ఇంచులు ఇస్తాను. అప్పుడు కరెక్ట్గా సెట్ అయిపోతుంది. స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలా క్రాస్గా కూడా లైన్ వేయండి.
ఇలా క్రాస్గా. తర్వాత వచ్చేసి మనకి షోల్డర్స్ ఎంతైతే ఉందో అంత మార్కింగ్ అనేది వేసేసుకోవాలి ఖర్చులతో కలిపి. నేనైతే ఇక పైపింగ్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మార్కింగ్ వేసుకుంటున్నానండి. ఆది బ్లౌజ్లో పట్టి ఉంది కదా, మనకి గోడు అంటారు కదా, హెమ్మింగ్ గోడు, అది తీసేసి మార్కింగ్ వేస్తున్నాను. ఎందుకంటే నేను ఇప్పుడు పైపింగ్ వేస్తాను కదా, అప్పుడు కవర్ అయిపోతుంది అనమాట. ఫుల్ షోల్డర్ ఐదున్నర వచ్చింది. సో కింద డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నాను. స్ట్రైట్గా లైన్ రావడానికి పైన అయితే ఐదున్నర తీసుకున్నాను, అదే ఐదున్నర కింద తీసుకున్నానండి. ఇప్పుడు ఎల్ షేప్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు, ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర. ఈ ఎల్ షేప్ దగ్గర ఒకటిన్నరకి మార్కింగ్ వేయండి. ఇలాగా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేయండి. మార్కింగ్ వేసిన తర్వాత కరువు స్కేల్ తీసుకుని ఈ మార్కింగు ఈ ఎల్ షేప్ మూడు కూడా టచ్ అయ్యేటట్టు ఇలా లైన్ వేసుకోండి, ఇలా కరువు లైన్. ఇప్పుడు షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. గీత ఉంది కదా, గీత కింద నుంచి షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి. సో నాకైతే ఎనిమిది మీద ఆరు గీతలు అయితే రాలేదండి, తక్కువే వచ్చింది, ఎనిమిది నర అలా వచ్చింది. అయితే నేను ఇక్కడ ఏం చేస్తున్నా అంటే కొద్దిగా షోల్డర్ అనేది ఎక్కువ ఖర్చు పెట్టినట్టున్నాను. ఒకసారి చెక్ చేసుకుంటాను. అవంతా చెక్ చేసుకుని కరెక్ట్గా ఇలాగా కరువు అనేది కరెక్ట్గా తిరగాలన్నమాట. ఇప్పుడు షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని కొంచెం జాగ్రత్తగా చెక్ చేసుకుంటున్నాను, నేను ఏమైనా కరువు చూడడంలో మిస్టేక్ చేశానేమో అని. సో ఇప్పుడైతే పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. అంటే నేను ఏదో తొందరలో కరెక్ట్గా చూడలేను అనుకుంటా. ఇప్పుడు కింద కూడా నీట్గా కరువు అనేది తీసేసేయండి. నేను నెక్ రౌండ్ చూసుకోవాల్సిన అవసరం లేదండి, నేను దింపాను కదా కిందకి, కొంచెం పెరుగుతుంది, వాళ్ళు కూడా పెంచమన్నారు కాబట్టి ప్రాబ్లం లేదు. ఇప్పుడు మనకి నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చింది చూడండి, ముప్పై ఒకటిన్నర. అంటే ఎంత, ఎనిమిది కన్నా ఒక రెండు గీతలు తక్కువ. దీనికి డాట్ కోసం వన్ ఇంచ్ కప్పితే తొమ్మిది కన్నా ఒక రెండు గీతలు తక్కువ. దీనికి ఒక మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. అటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు అంతే. హైట్ వచ్చేసి మనకి నాలుగు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. తీసేసుకుని ఎలాగైతే మార్కింగ్ వేసామో యాజ్ టీజ్గా కటింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఎలాంటి మార్పులు చేయకూడదు. మార్పులు చేస్తే మళ్ళీ ఫిట్టింగ్ దగ్గర మార్పులు వస్తాయి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడైనా సరే మీరు ఎంత బాగా నీట్ ఫినిషింగ్ ఇచ్చినా చూడడానికి మాత్రమే బాగుంటుంది అవి, ఓకేనా? ఎవరైనా కొత్తగా మీరు కొత్తగా టైలరింగ్ చేస్తున్నారు అని ఎవరు నమ్మరనమాట, ఫినిషింగ్ అనేది అంత నీట్గా ఇచ్చినప్పుడు. మరి ఫిట్టింగ్ రా రాకపోతే బ్లౌజులు రావు కుట్టడానికి, కాబట్టి ఫిట్టింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. అందుకని వెంటనే నేను కటింగ్ వీడియో అనేది పెట్టాను. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో పైన కింద కూడా అదే విధంగా మార్కింగ్ వేసుకోండి. సో ఫైనల్గా అయితే అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం.
ఇప్పుడు ఇది వచ్చేసి cross cutting అండి. cross cutting కోసము మనం ఇలా క్రాస్గా పెట్టాలి. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మన వైపు ఉండాలన్నమాట. అప్పుడే బాగా వస్తుంది. ఇంకొక టిప్ ఏంటంటే ఎక్కడైతే హ్యాండ్స్ కట్ చేసామో అక్కడ మనకి బ్యాక్ పార్ట్ షోల్డర్ అనేది రావాలన్నమాట. ఇవన్నీ చేయటం వల్ల మనకి పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఫ్రంట్ పార్ట్ దగ్గర ముడతలు రాకుండా చాలా బాగా వస్తుంది. ఓకేనా? ఇలా నీట్గా బ్యాక్ పార్ట్ ఆధారంగానే మార్కింగ్ వేసేసేయండి మొత్తం కూడా. బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసుకోవాలి. మన మెథడ్ ప్రకారం డీప్ నెక్ బ్లౌజులైనా నార్మల్ బ్లౌజులైనా మన సైడ్ వైపుకి సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. అదేవిధంగా ప్రిన్సెస్ కట్కి అయితే వన్ ఇంచ్ పెంచుకోవాలి. సో మొత్తం కూడా వీపు పార్ట్ సైడు అంటే ఉక్సుపట్టి కాజాపట్టి సైడ్ అనమాట. హైట్ దగ్గర మొత్తం కూడా యాజ్టీజ్గా మార్కింగ్ వేసుకుని ఎల్ షేప్ దగ్గర మీరు ఇలాగ మూడు గీతలు పెట్టుకున్నా పర్లేదు, ఇలా వీలర్ సహాయంతో మార్కింగ్ వేసుకున్నా పర్లేదు. ఓకేనా? ఇప్పుడైతే వీలర్ సహాయంతో మార్కింగ్ వేసుకున్నాం కదా, నాకు కనిపిస్తుందండి ఇక్కడ, మీకు వీడియోలో కనిపించకపోయినా ఆ మార్కింగ్ ప్రకారం ఇలాగ లైన్ వేసేసుకోండి. లైన్ వేసుకున్న తర్వాత ఈ రెండో గీత ఉంది కదా, ఫస్ట్ సెకండ్ థర్డ్, రెండో గీత దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది లో తీసుకోవాలి. లో తీసుకుంటే సరిపోతుంది. ఇలాగ నీట్గా లోతు అనేది తీసేసుకోండి. తర్వాత వచ్చేసి జనరల్గా చాలామంది ఏం చేస్తారు, బ్యాక్ పార్ట్లో రెండు రెండు ఇంచెస్ అనేది ఫోల్డ్ చేసామంటారు కదా. సో ఫోల్డ్ చేయకుండా నేను మార్కింగ్ వేసి చూపిస్తాను చూడండి ఎంత పొరపాటు అనేది మీరు చేస్తున్నారో. ఇలా ఫోల్డ్ చేసేసి కటింగ్ చేసేసి బ్లౌజులు ఇచ్చేస్తారు, అది ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది అనమాట. ఎందుకంటే నేను చెప్తాను చూడండి, ఇక్కడ షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసానండి. ఒక సిస్టరు మళ్ళీ చెప్పమని చెప్పారండి, అందుకని వీడియో ఎలాగో మన దగ్గర ఉంది కదా అని. ఇప్పుడు పదమూడున్నర వచ్చింది, పైన ఖర్చులు వదిలేసాక కింద వరకు పదమూడున్నర వచ్చింది. డాట్ల కోసం ఏదో కింద కొద్దిగా కిందకి దింపుతూ ఉంటారు కదా, ఒక హాఫ్ ఇంచ్ అని పావు ఇంచ్ అని. సో అలా నేను చేయనండి. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ హైటు పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద ఖర్చుతో కలిపి ఎంత వచ్చింది చూడండి, పన్నెండున్నర వచ్చిందండి నాకు. పైన షోల్డరు కుట్టు దగ్గర నుంచి కింద వరకు పన్నెండున్నర అనేది ఎక్కడికి వచ్చిందో చూపిస్తాను. ఇక్కడ నుంచి ఇక్కడికి పన్నెండున్నర ఎక్కడికి వచ్చింది చూపిస్తాను. ఇక్కడికి వచ్చిందండి. అంటే నాకు వన్ ఇంచ్ అనేది ఎగస్ట్రా వచ్చిందనమాట. వన్ ఇంచ్ ఎగస్ట్రా, మళ్ళీ డాట్ల కోసం వీళ్ళు హాఫ్ ఇంచు పావు ఇంచు కిందకి దింపుతారు కదా, చిన్న సైజ్ అయితే పెద్ద సైజ్ అయితే అని. అలా చేయటం వల్ల మళ్ళీ పద్నాలుగు ఇంచులు అయిపోతుంది, బ్లౌజ్ మొత్తం జారిపోతుందండి. ఎప్పుడు కూడా టూ ఇంచెస్ పెంచినప్పుడు ఇలా ఫోల్డింగ్ అనేది చేయకూడదు. వన్ ఇంచ్ పెంచినా టూ ఇంచ్ పెంచినా ఎప్పుడైనా సరే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది పూర్తిగా చెస్ట్ని బట్టి ఉంటుంది. మీ దగ్గర లేదు కొలత బ్లౌజ్ అనుకుంటే బాడీ మీద నుంచి మాత్రమే తీసుకోండి. ఓకేనా? ఇప్పుడు నాకైతే పైన ఖర్చులు వదిలేసి కింద ఖర్చులతో కలిపి పన్నెండున్నర అయితే వచ్చింది. పన్నెండున్నరకు ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ నెక్ హైట్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. ఇలా హుక్స్ పెట్టేసుకోండి, అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. ఓకేనా? షోల్డర్ కుట్టు ముందుకు రాకూడదండి, కరెక్ట్గా ఉండాలి. మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అలాగే వేసుకోవాలి. ఇలా క్రాస్గా లైన్ వేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద స్కేల్ వరకు కుట్టు అనేది ముందుకు రాకూడదు, షోల్డర్ కుట్టు అనేది. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వరకు ఎంత వచ్చింది చూడండి. నాకైతే పావు తక్కువ ఏడు వచ్చిందండి, రెండు గీతలు తక్కువ ఏడు అలా వచ్చింది, అంటే ఆరు ముప్పావు. అదే మార్కింగ్ పైనుంచి వేస్తున్నాను. పైనుంచి ఫస్ట్ లైన్ నుంచి, సెకండ్ లైన్ ఉంది కదా ఖర్చు లైన్, అది కాదు, పైన ఫస్ట్ లైన్ నుంచి అండి. ఆ పైన ఫస్ట్ లైన్ నుంచి కింద వరకు ఆరు ముప్పావుకి మార్కింగ్ వేసాను. అలా మార్కింగ్ వేయటం వల్ల బ్లౌజ్ కుట్టిన తర్వాత సేమ్ వాళ్ళకి ఎంత అయితే మనం నెక్ డీప్ తీసుకున్నామో అంతే వస్తుంది అనమాట. సో ఇది అయిపోయిందండి. దీన్ని నీట్గా ఇలాగా కర్వ్ అనేది తీసేసుకుందాం ఇలాగా. సో కర్వ్ తీసుకునేటప్పుడు కొంచెం ఆ లైన్ నుంచి లోపలిగా తీసుకుంటే ఇంకా బాగా వస్తుంది అనమాట, కావాలి అనుకుంటే ఎవరికైనా. ఓకేనా, ఇది అయిపోయిందండి. ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి రెండున్నరకు మార్కింగ్ వేసుకుని డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ అనేది వన్ వన్ ఇంచ్ ఇచ్చుకోండి. ఎందుకంటే ఆల్రెడీ బ్లౌజ్లో వన్ వన్ ఇంచే ఉంది, నేనేమి స్పెషల్గా వేయట్లేదు, కావాలని డాట్లో ఉందన్నమాట. తర్వాత వచ్చేసి హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. హైట్ అనేది ఈ హైట్ పూర్తిగా కస్టమర్ చాయిస్ని బట్టి ఉంటుందండి, మనకి ఇష్టం వచ్చినట్టు వేయకూడదు. తర్వాత నెక్ దగ్గర నుంచి, నెక్ డీప్ దగ్గర నుంచి ఉక్సు పట్టి మార్కింగ్ వేయడానికి కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని నెక్ దగ్గర పొడుగు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేయండి. ఇలా పొడుగు అనేది ఎంత వచ్చింది చూడండి, మూడున్నర కన్నా కొంచెం ఎక్కువే వచ్చింది. నేనైతే రెండు ఇంచులకు మార్కింగ్ వేస్తున్నాను, దాంట్లో సగం ఒక రెండు గీతలు తక్కువ నాలుగు ఇంచులు వచ్చింది. ఇలా మార్కింగ్ వేసుకోవాలి. రెండు పావు పొడుగుతోటి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ అని వేసుకోవాలి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ ట్రయాంగిల్ వచ్చేటట్టు వేసుకుంటే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకుందాం. చూడండి, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలా మొత్తం కూడా నీట్గా. ఓకేనా, ఇలాగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎలాగైతే మార్కింగ్ వేసామో అదే విధంగా కట్ చేయాలండి. మళ్ళీ వేరేలా కట్ చేస్తే మాత్రం మనకి సరిగ్గా రాదు. సో అయిపోయిందండి. ఫైనల్గా అయితే బ్యాక్ పార్ట్ వన్ ఇంచు పెంచితే మనం చెయ్యకూడని పొరపాట్లు ఏంటో తెలిసింది కదా. సో మీరు కూడా ఇదే మెథడ్లో ఫాలో అయితే ఖచ్చితంగా సక్సెస్ అనేది అవుతారు. ఇప్పుడు చూడండి, ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా పెట్టేసుకోండి ఇలాగా. ఓకేనా, పెట్టేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకోండి. మీకు నాలుగో డాట్ వేయాలనుకుంటే మాత్రం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకోకూడదు. ఇప్పుడు నేను ఎందుకు పెట్టుకుంటున్నానంటే షేప్ బెల్ట్ హెచ్చు తగులు రాకుండా ఉండటానికి సైడ్ జాయింట్. అయితే మీరు ఇప్పుడు ఇలాగా ఫోర్త్ డాట్కి మార్కింగ్ వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టారనుకోండి, అప్పుడు ఏమవుతుంది, మీకు ఫోర్త్ డాట్ వేయడానికి క్లాత్ అయితే ఉండదు, ఎందుకంటే ఇక్కడ ఈక్వల్ చేసేస్తున్నాం కదా. అందుకుని నాకైతే పైన ఒక పావించి వదిలేసి కింద ఖర్చులతో కలిపి నాకు ఒక రెండు గీతలు తక్కువ మూడు వచ్చింది. సో అదే మార్కింగ్ వేసుకోవాలి. మరి హుక్స్ పట్టి వైపుకి షేప్ బెల్ట్ వైపుకి మార్కింగ్ మాత్రం ఆది బ్లౌజ్ నుంచే తీసుకోవాలి. ఈ కూర ఉంది కదా, ఒకటి పావు ఇంచుతో కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసేటప్పుడు పట్టి అతకడానికి బాగుంటుంది. ఇది అయిపోయిందండి. తర్వాత పొడుగు వచ్చేసి ఇలాగా ఇలా పొడుగు వచ్చేసి స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకుని కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ మనకి రెండు గీతలు తక్కువ మూడు ఇంచులు అయితే మార్కింగ్ వేసేసాను. తర్వాత వచ్చేసి పొడుగు వచ్చేసి పదకొండున్నర ఇంచులు తీసుకుంటున్నాను. షేప్ బెల్ట్ పొడుగు పదకొండున్నర. ఈ సైడ్ అంటే మనకి ఇక్కడ సైడ్ జాయింట్ వైపుకి అయిపోయింది. ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకు తెలియాలంటే పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని మార్కింగ్ వేసుకోండి. మూడు మీద రెండు గీతలు వచ్చినాయి, ఎందుకంటే పైన పావించు ఖర్చు కింద పావించు ఖర్చు కదా, అందుకుని. ఇప్పుడు షేప్ బెల్ట్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని చెక్ చేసుకుంటే నాకు రెండున్నర వచ్చింది. సో ఇప్పుడు మనకి మూడు మార్కింగ్లు వేసాం కదా, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. సైడ్ జాయింట్, ఉక్సు పట్టి వైపుకి, మెయిన్ డాట్ దగ్గర ఉన్న షేపు, ఇవన్నీ కలుపుకుంటూ వెళ్తేనే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. చూడండి ఇక్కడ ఇక్కడ కూడా అంతే నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే రెండు ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోండి. ఇక్కడ షేప్ బాగా రావాలి, అది ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. షేప్ రాకపోతే మాత్రం అసలు బ్లౌజ్ అనేది షేప్ ఉండదు చూడ్డానికైనా సరే. ఇప్పుడు మీ దగ్గర ఇంకొక క్లాత్ ఉందనుకోండి, కట్ చేసుకోండి. లేదనుకుంటే వేరే క్లాత్ అని వేసుకోవచ్చు. కానీ ఖచ్చితంగా టూ లేయర్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. టూ లేయర్స్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. లేదు అంటే మాత్రం మీకు ఫ్రంట్ పార్ట్ అనేది నిలబడదు. అదొక్క విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు దీన్ని ఇలా నీట్గా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటే మనం ఇంత దలసరిగా వేసుకున్నాం అనుకోండి, మీకు ఇంకా షేప్ బాగా నిలబడాలంటే ప్యాంటు క్లాత్లు ఉంటాయి కదా, పాత ప్యాంటు క్లాత్లు, అవి వేసుకున్నా పర్వాలేదు. జీన్స్ క్లాత్లు వేయకండి, అది సూది అనేది ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. లావుగా ఉంటుంది కదా జీన్స్, అందుకుని. కావాలనుకుంటే క్యాన్వాస్ వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఫైనల్గా అయితే నాకు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఉన్న దాంట్లోనే మన బుట్టాసు చూసుకోవాలన్నమాట, ఎటు వచ్చింది ఏంటని చూసుకుని కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను బోర్డర్ ఉన్న వైపు హ్యాండ్స్ కట్ చేసేస్తాను. హ్యాండ్ కోసం అయితే అతుకులు ఏం పడవండి, లైనింగ్ క్లాత్కి అయితే అతుకులు పడతాయి, ఒరిజినల్ క్లాత్కి అయితే అతుకులు ఏం పడవు. ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా పెట్టేసుకుని కట్ చేసేసుకోవాలి. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అదేవిధంగా కొంచెం క్లాత్ అనేది ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. దీన్ని ప తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టుకోవాలి. మామూలుగా ఇప్పుడు కటింగ్ ఎట్లా చేసినామో అట్లానే, ఇంకేం లేదు. ఇప్పుడు క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసుకోవాలి, మళ్ళీ స్ట్రేట్గా వేయకండి, మళ్ళీ అది స్ట్రేట్ కటింగ్ అయిపోయి ఫిట్టింగ్ అటు ఇటు కాకుండా ఉంటుంది. కటింగ్లో ఎలాగైతే మీరు కట్ చేశారో సేమ్ ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టుకుని అదే విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, నేనంతా కూడా అడ్జస్ట్మెంట్ అనేది చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోండి, సరిపోతుంది. ఇది వచ్చేసి ఇన్విజిబుల్ పైపింగ్ అని చెప్పాను కదా, మీకు ఆల్రెడీ చూపించాను కదా. ఎవరైనా చూడకపోతే కింద లింక్ ఇస్తాను, ఒకసారి అయితే చూసేయండి. ఇక్కడ మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేసింది. క్లాత్ ఎక్కువ ఉంది, మెయిన్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ అనేది ఎక్కువ ఉంది, దానివల్ల మనకి ఇబ్బంది అవ్వలేదు. అలా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు కట్ చేయకూడదండి, ఎందుకంటే అదే అలవాటు అయిపోతుంది అనమాట. ఉన్నప్పుడు ఒకలాగా లేనప్పుడు ఒకలాగా కాకుండా కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకున్నామంటే ఈ క్లాత్లు ఏమైనా మిగిలినాయి అనుకోండి, ఏదైనా మనం కొత్త రకంగా నేర్చుకోవాలి హ్యాంగింగ్స్ అన్నప్పుడు బాగా ఉపయోగపడుతుంది. ఎలాగో కస్టమర్ తీసుకోరు ఇలాంటి క్లాతులు, చిన్న చిన్న పీసెస్ కదా, హ్యాంగింగ్స్ వేయడానికి అలాంటి వాటికి మనం వాడుకోవచ్చు. ఇక్కడ కూడా నీట్గా కట్ చేస్తున్నాను. అంతేనండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్ మ్యాచ్ అయితే. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.